YNC NEWS కి స్వాగతం. మాదిగల వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 11న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించేటువంటి నిరసన కార్యక్రమం జయప్రదం చేయాలని మాల మహానాడు పిలుపునిచ్చింది. ఈదరపల్లి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నందు జరిగిన ఈ కార్యక్రమంలో మాల మహానాడు ముఖ్య నేతలు పాల్గొని ప్రసంగించారు. మోడీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి కోర్టును రాజకీయంగా పలుకుబడి చేసి తీర్పు చెప్పించడం సరికాదని అన్నారు. ఒక సామాజిక వర్గాన్ని విభజించేటప్పుడు తీసుకోవాల్సిన కనీస నియమాలు కూడా పాటించకుండా తీర్పు చెప్పించడం బీజేపీ నిరంకుశ వైఖరికి నిదర్శనమని తెలిపారు. ఇదంతా కేవలం మాలలను లేకుండా చేయాలనే కుట్ర అన్నారు. మేము ఏ అంశంపై కోర్టుకు వెళ్లి న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, నాతి శ్రీనివాసరావు, ఏకేఎన్ భీమారావు, చింతా రామకృష్ణ, ఉండ్రు బాబ్జీ, నక్కా సంపత్, చీకురుమెల్లి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోనసీమ వ్యాప్తంగా ఉన్న మాల మహానాడు కార్యకర్తలు చాలా బాధాతప్త హృదయంతో నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఇక్కడ ఒక నిరసన కార్యక్రమాన్ని, నిరసన సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అనేక మంది వ్యక్తులు ఈ సుప్రీంకోర్టు తీర్పు అనేది ప్రభుత్వ ప్రభావితమైన తీర్పు, దీనిలో నిజాయితీ లేదనేదే భావిస్తున్నారు. కాబట్టి సుప్రీంకోర్టులోని అత్యున్నత న్యాయస్థానానికి మరొక్కసారి వెళ్ళి మా మొర వినిపించడానికి మేము సమాయత్తమవుతున్నాం. ఎందుకంటే 2004లో ఇదే సుప్రీంకోర్టులో 5గురు బెంచి న్యాయస్థానం 341 ఆర్టికల్ పార్లమెంటు 3/4 మెజార్టీతోటే దాన్ని ఏర్పాటు చేయాలని ఒక తీర్పునివ్వడం జరిగింది. అంతలోనే తీర్పులు ఎలా మారిపోతాయని మాకు ఒక అపనమ్మకం ఈ తీర్పుపై ఏర్పడింది. కాబట్టి మరొక్కసారి మేము న్యాయస్థానం గడప తొక్కాలని భావిస్తున్నాం. దానిలో భాగంగా అతి త్వరలోనే ఢిల్లీలోని పెద్దలను మరియు ఇక్కడున్న పెద్దలను, ఇంటలెక్చువల్స్ అందరినీ కలిసి ఒక కార్యాచరణ రూపొందిస్తాం. అలాగే ప్రభుత్వాలు మరియు పార్టీలపై మా ప్రెజర్ పెంచడానికి ఇక్కడ జనం ద్వారా కూడా ఉద్యమాలని ఏర్పాటు చేయడంలో భాగంగా ఈ ఆగస్టు 11న మేము ఎంతో ఘనంగా జరుపుకునే మాల మృతవీరుల సంస్మరణ రోజునే ఒక నిరసన కార్యక్రమాన్ని కోనసీమ వ్యాప్తంగా భారీగా చేపట్టడం జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరై మన నిరసన తెలియజేయాలని మేము కోనసీమ వ్యాప్తంగా ఉన్న ప్రజలకు తెలియజేస్తున్నాం. అలానే ఈ తీర్పుకు ఎవరూ భయపడొద్దు, ఈ తీర్పును చూసి ఎవరూ కంగారు పడొద్దని కూడా ఎస్సీల్లో ఉన్న అన్ని కులాల వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎస్టీ కులాలకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. ఈ తీర్పు వలన ఎవరికైనా నష్టం వాటిల్తే మాత్రం మేము కూడా మీ వెంట ఉంటామని మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
నా పేరు చింతారామకృష్ణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు నిన్న ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక రాజకీయ కుట్ర, దేశవ్యాప్తంగా మాలల మీద జరుగుతున్నటువంటి కుట్ర. ఎందుకంటే ఒక వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు రాష్ట్రాల వారుగా విభజించి చేయటం అన్నది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఎందుకంటే దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ దేశవ్యాప్తంగా మాలల మీద ఎన్నో రకాలుగా వివక్షత చూపుతుంది. కాబట్టి దీన్ని మేము ఒక ఉద్యమ రూపంలో దీన్ని ఒక ఢిల్లీ లెవెల్లో దీన్ని ఒక ఉద్యమ కార్యాచరణ చేసి దీన్ని చాలా ఒక 10 లక్షల మంది మీటింగ్తో పెట్టి ఈ రోజున ఈ వర్గీకరణ అంశాన్ని అడ్డుకుంటామని ఈ రోజున మీడియా పరంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఉండ్రు బాబ్జీ. వర్గీకరణ ఇష్యూ ఎప్పుడైతే వచ్చిందో 1997 నుండి కూడా పివి రావు గారి శిష్యుడిగా నేను మాలమహానాడులోనే వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో నిన్న సుప్రీంకోర్టు 7 జడ్జీల ధర్మాసనం ధర్మం అని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ చేస్తున్నామని రాష్ట్రాలకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు అధర్మం అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నాం అంటే 2004 సంవత్సరంలో 5 జడ్జీలు వర్గీకరణ అనేది రాష్ట్రాల చేతిలో ఉండదు, ఆర్టికల్ 341 ఏదైతే ఉందో ఆ 41 ప్రకారం ఏదైనా ఒక ఎస్సీ కులాన్ని ఎస్సీలో ఏదైనా కులాన్ని ఎస్సీలో చేర్చాలన్నా, ఏదైనా కులాన్ని ఎస్సీల నుంచి తీసేయాలన్నా దానికి 2/3 వంతు పార్లమెంటులో మెజార్టీ ఉండాలి. అదేవిధంగా వివిధ రాష్ట్రాలు ఏదైతే ఉందో వివిధ రాష్ట్రాల్లో 2/3 వంతు మెజార్టీ రాష్ట్రాలు దాన్ని సమ్మతించాలి. అప్పుడు కానీ వర్గీకరణ అనేది అవ్వదని చెప్పేసి 5 జడ్జీల తీర్పు ఏదైతే వచ్చిందో ఆ తీర్పుని మేము సంతోషపడుతూ నిజమే కదా ఆర్టికల్ 341 ప్రకారంగా చేయాలని చెప్పి మేము అనుకుంటే ఆ విధంగా 2/3 మెజార్టీతో పార్లమెంట్లో చట్టం చేయకుండా నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ సమయంలో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో వచ్చి ఒక్క ప్రధానమంత్రి ఒక కుల మీటింగ్ వచ్చాడంటేనే దాని అర్థం ఏంటంటే ఆ కులాలని అందరిని కూడా విడగొట్టాలని ఉద్దేశంతోనే కేవలం ఎంఆర్పి సభకు రావడం, వచ్చి వాళ్ళు అనుకున్న ప్రకారమే పార్లమెంట్లో 2/3 మెజార్టీ ఒప్పుకోరు కాబట్టి కోర్టు ద్వారా 7 జడ్జీలతో వాళ్ళు వర్గీకరణ అంశాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వర్గీకరణని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా మాల మహానాడు తరపున కోర్టులో పిల్లు కూడా వేస్తాం. వేసి ఆ యొక్క వర్గీకరణ మేము అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాం. రాష్ట్రంలో ప్రతి ఒక్క మాలలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రజాస్వామిక వాదులారా, మీరందరూ కూడా ఒకసారి గ్రహించండి. అనగాని వర్గాలు అయినటువంటి కులాలన్నీ కూడా ఒక గ్రూపులో ఉండమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసినప్పుడు ఒక గ్రూపులో పెట్టడం జరిగింది. ఆ